భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ హనుమాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. రాముని పత్ని జానకిని లంకను గాంచుచు గూల్చి దైత్యులన్, రాముని బంటు నేననుచు రావణు లంకను చాటి చెప్పుచున్, ధీమతి మారుతాత్మజుడు దిగ్గురనంగ సమస్త లోకముల్ కాముకుడౌ దశాననుని గర్వము ఖర్వమొనర్చె సర్వము. ఆ ఆ ఆ ఆ. భావము: రాముని పత్ని అయిన జానకిని లంకలో గాంచాడు హనుమంతుడు, దైత్యులను సంహరించాడు. నేను రాముని బంటునంచు రావణు లంకలో చాటి చెప్పాడు. కాముకుడైనటువంటి రావణుని గర్వమంతా ఖర్వం చేసి వెనుదిరిగి వచ్చాడు మన హనుమంతుడు.